కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలోని పంతొమ్మిదవ వార్డులో విద్యానగర్లో ప్రజా దీవెన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలను అందజేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించాలని ఎమ్మెల్యే డాక్టర్ దాసరి నిమ్మకాయల సుధాకర్ రెడ్డి కోరారు. ఇక గత టీడీపీ ప్రభుత్వ పాలనను ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలన మధ్య తేడాలను ప్రజలకు వివరించి ఇక ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సమయంలో పొదుపు మహిళల రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఆ హామీలను నెరవేర్చకుండా మహిళలను, రైతులను మోసం చేస్తారని విమర్శించారు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రైతులు, మహిళల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షుడు సుందర్ రామరెడ్డి, కార్యదర్శి ఇగా యథారెడ్డి, మున్సిపల్ వైస్ చైర్మన్లు గోపాలస్వామి, సాయికృష్ణ, యోగవేమన తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకు వేయాలమ్మా. వీధి ఇరుకుంది కానీ ఇండ్లు బాగున్నాయి. వీధి ఇరుకుంది కానీ ఇండ్లు బాగున్నాయి.
వదినా ఫ్యాన్ కూడా అన్న చెప్పి.
ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా ఇంట్లో? అన్ని ఫ్యాన్కి వేయాలమ్మా. ఒక్కొక్క రెండు ఓట్లమ్మా, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి. ఏమ్మా అన్ని ఫ్యాన్కి వేయాలమ్మా.
మా చెల్లిని మేడం.
ఏం బా తర్వాత.
ఏ రమ్య?